vinayaka chavithi రోజున మర్చిపోకుండా biyyam dabbalo idi వేసుకోండి. ఇక తరతరాలు కూర్చొని తిన్నా తరగని ఐశ్వర్యం ఆస్తి వచ్చి పడుతుంది. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఆర్థికంగా బాగుంటుంది. తిండికి బట్టకు లోటు లేకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఎవరైతే vinayaka chavithi రోజున biyyam డబ్బాలు ఇది పెట్టుకుంటారో వారికి ఎప్పటికీ కూడా అన్నానికి లోటు ఉండదని చెప్పడం జరుగుతుందన్నమాట. దేవత లోకాల్లో తొలి పూజను అందుకునే దైవం మన బొజ్జగణపయ్య. ఏ పూజ చేసినా ఏ కార్యం చేసినా ఆయనని పూజించడంతోనే ప్రారంభమవుతుంది. దేవతల అందరిలోకెల్లా అత్యంత నిరంబడంగా అంటే ఉండే శివుడి కుమారుడు ఆయన. అంటే గుణగణాలను అంటే మెచ్చి మనం ఏంటంటే కనుకనండి చక్కగా గణేశుణ్ణి పూజిస్తూ ఉంటాము. ఏమాత్రం కష్టం లేకుండా సులభంగా తక్కువ ఖర్చుతో లభించే పదార్థాలతో ఏంటంటే గణపతిని మనం పూజించుకుంటూ ఉంటాము. కాబట్టి ఏంటంటే కనుకనండి అంతటి అంటే శక్తిని కలిగిన ఈ గణపయ్య అంటే తిథి రోజున మనం చక్కగా biyyam డబ్బాలు ఇది ఒక్కటి వేసుకుంటే మనకు అదృష్టము ఐశ్వర్యం కలుగుతుందన్నమాట. చాలామందిని మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం కదండి, తిండికి చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలానే కాకుండా అన్నం లేదని కూడా బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఖచ్చితంగా biyyam డబ్బాలో ఒక్కసారి ఇది పెట్టి చూడండి. ఇది ఇప్పటి ఆచారం అయితే కాదండి, పూర్వకాలం నుంచి కూడా ఏంటంటే కనుక ఆచారంలో ఉందన్నమాట ఈ పరిహారం. ఇది చేసుకోవటం వల్ల ఎప్పటికీ కూడా తిండికి కొరత రాదు. పూర్వకాలం నుంచే మన పూర్వీకులు ఆచరించడం జరుగుతుందన్నమాట. ఎందుకంటేనండి biyyam డబ్బాలు ఇది పెట్టుకోవడం వల్ల మనకు సంవత్సరం పొడుగునా కూడా అంటే ధాన్యానికి లోటు అనేది ఉండదన్నమాట. ధాన్యం ఉంటేనే కదా మనకు కడుపు నిండుతుంది. కాబట్టి ఏంటంటే కనుకనండి చక్కగా మీ ఇంటి biyyam డబ్బాలో కావచ్చు, మీ ఇంటి biyyam బస్తాలో కావచ్చు, తప్పనిసరిగా ఏంటంటే కనుక ఈ వస్తువుని వేసుకోవాలన్నమాట. అలా వేస్తే చాలా మంచిది. మనం ఏంటంటేనండి కొన్ని విషయాలు తెలుసుకుందాము. మనం ఏంటంటే పూర్వకాలంలో మన పూర్వీకులు పంట చేతికి రాగానే మన పెద్దవారు ఏం చేసేవారంటే కనుక ఒక బస్తాడు బియ్యాన్ని ఏంటంటే గుడికి దానంగా ఇచ్చేవారు. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక మంచి జరుగుతుందని, దైవానుగ్రహం కలుగుతుందని, అలానే కాకుండా ఏంటంటే ఎలాంటి అంటే ఆటంకం అనేది రాకుండా చక్కగా తిండికి అంటే కొరత లేకుండా ఉండటానికి ఉపయోగపడుతుందని భావించేవారు అప్పట్లో. కానీ ఇప్పుడు మనం ఏది కూడా దానం చెయ్యము, ఎవరికి కూడా అన్నం పెట్టము. అలానే కాకుండా ఏంటంటే బియ్యాన్ని అయితే మనము అంటే మన పెద్దవారు మన ఇంట్లో ఉండేవారు, మన అమ్మమ్మలు కావచ్చు, మన నానమ్మలు కావచ్చు, మన అమ్మలు కూడా కొంతమంది biyyam దానం చేస్తారు. biyyam దానం చేస్తే చాలా మంచిదండి. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక దైవానుగ్రహం కలుగుతూనే ఉంటుందన్నమాట. biyyam దానం చేయటం వల్ల ఎప్పుడు కూడా తిండికి కొరత రాదనమాట. ఇప్పుడు కొంతమందిని మనం చూసినట్టయితే రోజువారీ బియ్యాన్ని తెచ్చుకుని తింటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే నెలకు సరిపడ్డ biyyam తెచ్చుకుంటారు. కొంతమంది ఏంటంటే కనుక ఇలా అంటే 15 రోజులకు ఒకసారి సరిపడ్డ బియ్యాన్ని తెచ్చుకుంటారు. ఎవరి స్తోమతకు తగ్గట్టు వారు తెచ్చుకుంటారు. కానీ అలాంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే biyyam డబ్బాలో ఇది వేసి పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మనకు డబ్బుకు లోటు ఉండదు. అలానే ఏంటంటే తిండికి కూడా కొరత అనేది రాదనమాట. బియ్యము అన్నపూర్ణ దేవిగా మనం భావిస్తూ ఉంటాము. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి మనము నార్మల్గా ఇంటికి బియ్యాన్ని తెచ్చుకుంటాం కదా, తెచ్చుకున్న తర్వాత ఏంటంటే బియ్యాన్ని మనం చాటలో పోసి చెరిగితే చాలా మంచిదనమాట.
అలా బియ్యాన్ని చెరిగేటప్పుడు వచ్చే శబ్దానికి ఏంటంటే కనుక దేవతలు ఇష్టపడుతూ ఉంటారనమాట ఆ శబ్దాన్ని. కానీ అలా చెరిగే సమయం ఇప్పుడు మనకు ఉండదు. డైరెక్ట్గా మనం గిన్నెలోని బియ్యాన్ని పోసేసి వాటిని కడిగేసి వండుతూ ఉంటాం కదా. అలా కడిగేసి వండేటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక ఒక గుప్పెడు బియ్యాన్ని తీసుకోండి. ఆ గిన్నెలో పోసిన బియ్యాన్ని ఒక గుప్పెడు తీసేసి ఒక కవర్లో కానీ ఒక డబ్బాలో కానీ వేసి పెట్టుకోండి. అలా కనుక వేసి పెట్టుకుంటే చాలా చాలా మంచిదనమాట. అలా వేసి పెట్టుకున్న ఈ బియ్యం అంటే ఏంటంటే కనుకనండి 15 రోజులకు ఒకసారి మీరు దానితో పులిహోర చేసి ఒక నలుగురికి పంచవచ్చు. లేదంటే కనుక ఆ బియ్యాన్ని దానంగా ఇవ్వవచ్చు. ఎలా చేసినా కానీ మన భర్త సంపాదన పెరగటానికి, భర్త సంపాదన తగ్గకుండా ఉండటానికి ఉపయోగపడతాయి ఈ గుప్పెడు బియ్యం అనమాట. కాబట్టి ఎవరికైతే భర్త సంపాదన తక్కువగా ఉందని బాధపడిపోతూ ఉంటాం కదా, మన భర్త సంపాదన పెరగాలని మనం రకరకాల పూజలు, వ్రతాలు, నోములు చేస్తాం కదా, అవేవి అవసరం లేదు. ఒక్కసారి ఇలా చేసి చూడండి, చాలా చాలా మంచి ఫలితం వస్తుందన్నమాట. దాన్ని చూసేసి మీరు ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చు. అంత చక్కగా ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా ఇలా చేసేసి చక్కగా ఫలితం పొందండి. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పుకునే ఈ పరిహారాన్ని ఆచరించుకోండి, ఇంకా మీకు తిరుగుండదనమాట. అలానే మనం ఏంటంటే అంటే వినాయకుడికి అంటే చాలా ఇష్టమైన తిథి కదండి. మనం వినాయకుడి అంటే పండగల్లో అంటే రకరకాల పనులు చేస్తూ ఉంటాం, కొన్ని పరిహారాలను కూడా చేసుకుంటాం, ముడుపులు కట్టుకుంటాం, కొన్ని విధి విధానాలను ఆచరిస్తాము. ఇదే రోజున ఏంటంటే కనుకనండి మీకు కుదిరితే ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, మీ వీలుని బట్టి మీరు ఏంటంటే కనుక ఈ చిన్న పరిహారం కూడా చేసుకోండి, సరిపోతుంది. ఎప్పుడు కూడా అండి ప్లాస్టిక్ డబ్బాలో బియ్యాన్ని పోసి పెట్టుకోకండి. మీరు బస్తాలోనైనా సరే ఉంచుకోండి, కానీ ప్లాస్టిక్ డబ్బాలో పోసి పెట్టుకోకండి. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక స్టీల్ డబ్బాలో బియ్యాన్ని పోసేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటే కనుక బియ్యాన్ని ఎప్పుడు కూడా మొత్తం ఊడ్చేసి దాంట్లో ఉండే బియ్యాన్ని తీసేసి బియ్యాన్ని పోయకూడదు. అలా పోస్తే అవి ఎప్పుడు ఊడ్చుకుని అంటే పోతూనే ఉంటాయన్నమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు చెప్పే పనిని చేసుకోండి. ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని మనం గణపతి పూజ చేసిన తర్వాత అన్ని కార్యక్రమాలు అయిపోయిన తర్వాత ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంలో 2 ఒక్కలు, 2 పసుపు కొమ్ములు, ఒక 11 రూపాయలను పెట్టేసి వాటిని చిన్న మూటలాగా కట్టాలి. అలా మూటలాగా కట్టిన తర్వాత ఏంటంటే కనుక మనం పెట్టిన ధూపము దీపము చూయించి ఆ తర్వాత ఏంటంటేనండి చక్కగా వాటిని ఒక ధనంగా భావించాలి. అంటే ఒక దైవంగా ఒక ధనంగా భావించాలి. ఈ మూటని ఏంటంటే కనుక ఎప్పుడు కూడా తిండికి కొరత రాకుండా అలానే అందులో ఉండే డబ్బు మనకు రెట్టింపు సంపాదన ఇచ్చేలాగా చూసుకోవాలి. అలా మనం భావించుకోవాలి. అలా భావించిన తర్వాత ఏంటంటే కనుకనండి బియ్యం డబ్బాలో మనం వేసి పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల ఎప్పటికీ కూడా అండి మనకు తిండికి కొరత రాదు. బియ్యం ఉన్నప్పటికీ కూడా మనం బియ్యం తెచ్చుకుంటూనే ఉంటామన్నమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ రోజున మీరు తప్పక ప్రయత్నించండి. ఇలా చేస్తే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీరు ఈ మూటని పెడతారు కదా, ఇలా పెట్టిన తర్వాత ఏంటంటే ఆ మూటని నెలకొకసారి మారుస్తూ ఉండండి మీ వీలుని బట్టి, లేదంటే 2 నెలలకోసారి అయినా సరే మార్చండి. ఈ ఒక్కలు కావచ్చు, ఈ పసుపు కావచ్చు, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక గణపతికి చాలా ఇష్టమైనవన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి పసుపు కొమ్ములు స్వామివారికి చాలా ఇష్టంగా చెబుతారు, లక్ష్మీదేవికి కూడా చాలా ఇష్టంగా చెబుతారు. కాబట్టి పసుపు అనేది మంగళకరం, అంటే చాలా శుభకరం కదా. కాబట్టి ఇలా పసుపు కొమ్ములని పెట్టుకోవడం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఏదైనా ఒకటి పెట్టకూడదు కాబట్టి 2 పెట్టుకుంటే చాలా మంచిది. డబ్బును దాస్తున్నాం కాబట్టి నాలుగు వైపుల నుంచి డబ్బు ఆకర్షిస్తుంది, ధనానికి లోటు ఉండదు. అలానే కాకుండా ఏంటంటే తిండికి కొరత రాకుండా, బట్టకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఇలా ఆచరించండి. ఆ తర్వాత ఏంటంటే కనుక మనం బియ్యం డబ్బాలో పెట్టుకున్న మూటని తీసినప్పుడు ఆ డబ్బుని మనం వాడుకుంటూ ఉండాలి. ఆ పసుపు కొమ్ములు ఒక్కల్ని కూడా మనం వాడుకుంటే సరిపోతుంది, పడేయాల్సిన అవసరం కూడా లేదనమాట. ఇలా ఒకవేళ మాకు కుదరదండి అనుకునేవారు ఏంటంటే కనుకనండి ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం కూడా ఆచరించవచ్చు. ఒక బౌల్ని తీసుకుని అందులో బియ్యాన్ని పోసేసి 2 యాలక్కాయలను పెట్టేసి అందులో 21 రూపాయలని పెట్టాలి. పెట్టేసి అంటే దేవుడి పటం ముందు పెట్టుకోవాలి. ఇంట్లో మనం ఏంటంటే కనుక రండి లక్ష్మీదేవి పటం ముందు కావచ్చు, లేదంటే కనుక ఈరోజు అంటే మనం పూజా కార్యక్రమాలు చేసుకుంటాం కదా మన పూజ గదిలో, అలాంటప్పుడు ఏంటంటే మీరు చక్కగా దైవం ముందు కూడా పెట్టుకోవచ్చు. ఇలా పెట్టి పూజించిన తర్వాత ఆ 21 రూపాయల డబ్బుని తీసుకుని అనంతరం ఏంటంటే కనుక బియ్యంలో పెట్టుకోవాలి ఆ 21 రూపాయలు కూడా. అలా పెట్టేసుకున్న తర్వాత అండి మనం ఏదైనా సరే వస్తువు తెచ్చుకోవాలని మనం బియ్యాన్ని అంటే డబ్బుని దాచుకుంటాం కదా, అలాంటి డబ్బులు ఏంటంటే కనుక 21 రూపాయలని కలుపుకోండి. అలా కలపటం వల్ల ఏమవుతుందంటే కనుక దైవానుగ్రహం కలిగి మనం కొనేది మనకు ఏంటంటే కనుక తరతరాలకు సరిపడ్డ ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. మనం బంగారం కొందామనుకున్న దాచుకున్న డబ్బులో పెట్టుకోవచ్చు, వెండి కొన్న అంటే కొందామని దాచుకున్న డబ్బులో కొనవచ్చు, అంటే అందులో పెట్టుకొని ఈ డబ్బుతో మనం కొనుగోలు చేయవచ్చు అనమాట. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే మనకి ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. కానీ ఖచ్చితంగా ఏంటంటే కనుకనండి vinayaka chavithi రోజు తప్పనిసరిగా బియ్యం డబ్బాలు ఈ వస్తువులను అయితే దాచుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటేనండి గణపతికి ఇష్టమైన ప్రసాదం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ యొక్క ప్రసాదం పెడితే చాలు గణపతి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. అలానే కాకుండా గణపతికి మోదకాలంటే చాలా ఇష్టము. ఇవేంటంటే కనుక ఆవిరిపై ఉడికిస్తాం కాబట్టి ఈ మోదకం ప్రసాదం అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారన్నమాట. ఈ వంటకాలు ఏంటంటే కనుకనండి బియ్యపిండి లేదా బియ్యము బియ్యపిండితో మనం తయారు చేస్తూ ఉంటామన్నమాట. ఇవేంటంటే పొట్టకు హాయి కలిగిస్తాయి. అలానే కాకుండా మనం ఉడికిస్తాం కాబట్టి మనకు అనారోగ్యం రాకుండా చేస్తాయన్నమాట. కాబట్టి ఏంటంటే బియ్యపిండిని ఆవిరిపై ఉడికించేటప్పుడు చాలా తక్కువ సమయాలలోనే ఈ వంటకం అనేది పూర్తవుతుంది. కాబట్టి వినాయకుడు చాలా ఇష్టపడుతూ ఉంటాడని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. దీని వెనక ఒక కథ కూడా ఉందండి. ఏంటంటే ఒకరోజు అరణ్య మార్గంలో ప్రయాణిస్తున్న శివపార్వతులు గణపతితో పాటు అతిమహాముని ఇంటికి వెళతారు. ఈ ముగ్గురు ఆకలితో ఉండటంతో ఏంటంటే అతిమహాముని భార్య అనసూర్య గ్రహిస్తుంది. అలా గ్రహించుకుని వారి కోసం పంచభక్ష పరమానన్నాలను వండి పెడుతుందన్నమాట. బాలగణపయ్య తిన్న తర్వాతే ఆహారాన్ని తీసుకోవటానికి ఆసక్తి చూపుతారు తల్లిదండ్రులు. శివపార్వతులు అంటే దీనితో వంటకాలన్నీ కూడా ఏంటంటే వడ్డించటం ప్రారంభిస్తారు. గణపతికి ఏంటంటేనండి అస్సలు కూడా కడుపు నిండదనమాట. ఇంకా కావాలని అడుగుతూనే ఉంటాడు. ఏదైనా ఒక తీపి వస్తువు లేదా తీపి పదార్థం ఉంటే బాగుండు, అది తింటే నా కడుపు నిండిపోయే అవకాశం ఉంటుంది అని భావిస్తాడనమాట. అలానే కాకుండా అనసూర్య గణపతికి మోదకాలని తీసుకొచ్చి ఆమె గమనించుకొని ఏంటంటే కనుక ఆహారంగా వడ్డిస్తుంది. అందులో నుండి ఒక్క తీపి పదార్థాన్ని తినగానే ఏంటంటే గణపయ్య కడుపు ఏంటంటే కనుక నిండిపోతుందనమాట. దానికి అంటే కొడుకు కడుపు నిండిపోయిందని శివుడి కడుపు కూడా నిండిపోతుందనమాట. ఇలా ఏంటంటే కనుకనండి 21 మోదకాలను చేసి గణపతికి ఇష్టంగా ఈ పదార్థాన్ని ప్రసాదంగా పెడుతూ ఉంటారనమాట. ఇలా పెట్టడం చాలా మంచిదని కూడా భావిస్తూ ఉంటారు. అందుకే ఏంటంటే గణపతికి ఒక్కటి పెట్టినా సరే మోదకం గణపతి కడుపు అంటే బొజ్జ నిండుతుందని కూడా చెప్పటం జరుగుతుందనమాట. కాబట్టి ఏంటంటే ఈ రోజు అంటే vinayaka chavithi రోజు ఖచ్చితంగా ఎంత లేది వారైనా సరేనండి ఇలా మనం కుడుములు అంటారు, కొంతమంది ఏంటంటే మోదకాలు అంటారు, ఇలా చేసి గణపతికి ఏంటంటే ఇష్టంగా ఈ ప్రసాదాన్ని పెడుతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటేనండి ఈ రోజున తప్పకుండా అండి మనము అంటే ఎంత ఖరీదైన పళ్ళు పెట్టామా, ఎంత చక్కగా పూజించుకున్నామని కాదు, గణపతికి ఇష్టమైన ఆహారాన్ని అంటే మనం నైవేద్యంగా పెట్టామా లేదా అనేది మనం చూసుకోవాలన్నమాట. ఖరీదైన పండ్లు కూడా ఏంటంటే అంటే వినాయకుడి పూజలో వినియోగించవలసిన అవసరం లేదండి. ఖరీదైన పండ్లు ఎన్ని పెట్టినా సరేనండి గణపతికి అంటే ఇష్టపడనమాట. కాబట్టి ఏంటంటేనండి గణపతికి ఇష్టమైన పండు ఇది. ఖచ్చితంగా ఏంటంటే మీరు గణపతికి అంటే నైవేద్యంగా పెట్టండి. గణపతికి అరటిపండు అంటే చాలా ఇష్టం. దానితో పాటు ఏంటంటే వెలగపండు అంటే కూడా ఆయనకు చాలా ఇష్టం అనమాట. ఇలా సాధారణంగా ఏంటంటే వీటితో మనం పూజ చేసుకోవచ్చు. అలా పూజ చేసుకుని గణపతిని ఆశీస్సులు మనం పొందవచ్చు. కాబట్టి ఏంటంటేనండి మర్చిపోకుండా వినాయక పూజలో మనం ఎప్పుడు కూడా ఏంటంటే మోదకాలు అలానే అరటిపళ్ళు, దానికి తోడు ఏంటంటే వెలగపండు ఉండేలాగా చూసుకోవాలి. ఈ మూడింటితోనే ఏంటంటే పూజని మనం పూర్తి చేసుకోవచ్చు. ఈ మూడింటితోనే ఏంటంటే మనం చక్కగా ఏంటంటేనండి హాయిగా గణపతి పొట్టని నింపేయొచ్చు అనమాట. ఈ మూడు అంటే ఎవరైతే ప్రసాదంగా గణపతి పూజలో పెట్టి పూజించుకుంటారో వారికి తప్పకుండా అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి అని చెప్పొచ్చు. అలానే కాకుండా అరటిపండుతో పాటు మనం ఏంటంటేనండి అరటి అంటే చెట్లను కూడా అంటే చిన్న చిన్న వాటిని తెచ్చుకొని కూడా అంటే మనం గణపతి పూజలో పెట్టి పూజించుకుంటూ ఉంటాము. అలా పూజించడం వల్ల కూడా ఏంటంటే గణపతి చాలా ఇష్టపడుతూ ఉంటాడనమాట. అలానే వచ్చేసి ఇంకొకటి ఏంటంటేనండి గణపతికి ఎంతో ఇష్టమైన తులసి దళాలను కూడా పెట్టి మనం పూజించుకోవాలి. తులసి గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదండి. తులసి అంటే కూడా గణపతికి చాలా ఇష్టం కాబట్టి ఇలా ఎవరైతే గణపతి పూజలో తులసిని కూడా పెట్టి పూజిస్తారో వారికి తప్పకుండా అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి గణపతి కండి గరికండి. గరికంటే చాలా చాలా ఇష్టం అనమాట. గరికని ఈరోజు తప్పనిసరిగా ఏంటంటే గణపతి పూజలో పెడతారు. గణపతి పూజలో గరికను పెట్టి పూజిస్తే చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయని భావిస్తూ ఉంటారు. అలానే కాకుండా గణపతికి ఇష్టమైన గరికని అంటే పెట్టడం వల్ల చాలా వరకు కూడా అంటే ఆ గణనాథుడు సంతోషిస్తాడని నమ్ముతూ ఉంటాడు. అలానే కాకుండా ఏంటంటే ఆకులతో అంటే పూజ చేసుకునేవారు నిడంబరంగా ఏంటంటే గణపతి స్తోత్రాలను చదువుకుంటూ నైవేద్యం పెట్టేసి ఆ తర్వాత ఏంటంటే దర్భగడ్డిని గణపతికి అంటే ప్రసన్నం చేయాలన్నమాట. అంటే అవి అందిస్తూ ఉండాలి. అలానే కాకుండా ఏంటంటేనండి విఘ్నేశ్వరుడు చక్కగా ఏంటంటే ఆ గరికను అందుకుంటూ ఉంటాడనమాట. అందుకే చాలామంది కూడా బుధవారం వచ్చిందంటే గరిక పూసని తెచ్చేసి మనం ఏంటంటే కనుక దాన్ని శుభ్రం చేసేసి గణపతి పటం ముందు పెట్టి మనం కోరికలు చెప్పుకుంటూ ఉంటాము. అలా చెప్పటం వల్ల ఏంటంటే గణపతి మన కోరికని తప్పనిసరిగా తీరుస్తాడని మనం భావిస్తూ ఉంటాము. కొంతమంది దర్బలు అంటారు, కొంతమంది గరిక పూసలు అంటారు, కొంతమంది గరిక గడ్డి అని కూడా అంటూ ఉంటారు. ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు. కానీ ఈరోజు 21 గరిక పూసల్ని తెచ్చి ఎవరైతే గణపతికి సమర్పించి వారి యొక్క మనసులోని కోరిక గణపతి పటం ముందు చెప్పుకుంటారో తప్పకుండా అది నెరవేరుతుందన్నమాట. సంవత్సరం తిరిగేసరికి ఏంటంటే కనుకనండి గవర్నమెంట్ ఉద్యోగం రావాలని కోరుకునేవారు మనం ఏంటంటే కనుక 116 గరిక పూసల్ని తెచ్చేసి గణపతిని పూజిస్తే మాత్రం తప్పకుండా వారికి గవర్నమెంట్ ఉద్యోగం కూడా వస్తుందని చెప్పడం జరుగుతుంది శాస్త్రాల్లో. కాబట్టి ఎవరికైతే ఉద్యోగం కావాలి, మంచి అంటే స్థితిలో మేము స్థిరపడాలనుకునేవారు గరికని సమర్పించండి. 108 సార్లు ఓం గం గణపతే నమః అనుకుంటూ గరికని సమర్పిస్తే అద్భుతం చూస్తారని చెప్పుకోవచ్చు.